అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మొక్కజొన్న అయితే గింజలు అయితే నిన్నైతే భోజనం మీద పెట్టుకోవడం జరిగింది. ఈరోజు చూడండి, కలుపు మందులు అయితే రెండు పిచికారీ అయితే చేశాను. ఇది ఎంత మోతాదులో పిచికారీ చేస్తున్నానంటే పూర్తి సమాచారం అయితే మీకు ఇప్పుడు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని మీరు మరోసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, నేను మీ సాంబశివరావు. మీరు చూస్తున్నది agriculture farmers entertainment YouTube channel. Friends, నిన్న ఈరోజు నిన్న ఇక్కడ జెనోమిక్స్ విత్తనం వారిది, కంపెనీ వారిది GX304 అనే విత్తనం అయితే నేనైతే మొక్కలు అయితే పెట్టుకున్నాను. మొక్కజొన్నలు పెట్టుకున్న తర్వాత నిన్న సాయంత్రం అయితే మనకైతే వర్షం పడ్డది ఫ్రెండ్స్. వర్షాకాలం ఇది ఖరీఫ్ పంట. వర్షం పడ్డ తర్వాత నేనైతే చూడండి ఈరోజు అట్రాజిన్ అమికాస్ అనే మందులు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఈ ఎంత మొత్తంలో స్ప్రే చేస్తున్నానంటే మీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడుతుంది. తెల్లారి అంటే రెండో రోజు అమికాస్ చూడండి, మెటాక్లోరో 50 AC అనే మందు ఒక ఎకరానికి వచ్చేసి 1 లీటర్ దాకా స్ప్రే చేసుకోవాలి. మరియు అట్రాజిన్ 50 WP రూపంలో పొడి రూపంలో ఉంటుంది. ఇది కూడా ఒక అర కేజీ, ఒక ఎకరానికి ఒక అర కేజీ చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే మీరు కలుపుని నివారించవచ్చు. అంటే ఇది ఎప్పుడు కొట్టుకోవాలి, ఏ టైంలో స్ప్రే చేసుకోవాలంటే మనకు నేల తేమగా ఉన్నప్పుడు చూడండి, నేల అయితే కొంచెం తేమగా ఉంది. తేమగా ఉన్నప్పుడైతే మీరు ఈ మందు స్ప్రే చేసుకున్నట్టయితే మీకు కలుపు, అన్ని రకాల కలుపు నివారణకైతే ఉపయోగపడుతుంది. ఎన్ని ట్యాంకీలలో పిచికారీ చేసుకోవాలంటే భూమి తడిచే విధంగా ఒక ఎకరానికి వచ్చేసి నా 5-6 ట్యాంకుల నుంచి కలుపుకున్నట్టయితే, కొట్టుకున్నట్టయితే మీకు మొక్క కలుపు రాకుండా అయితే నివారించవచ్చు. మన ఛానల్ని లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.